తెలంగాణ రాకపోతే వీనికి పిసిసి చీఫ్ ఎక్కడిది, వానికే ముఖ్యమంత్రి ఎక్కడిది? వీళ్ళందరూ పెట్టుకొని పదవులు గులుకుతున్న పదవులు కేసీఆర్ గారి భిక్ష ఇదంతా. ఆ భిక్షను పట్టుకొని రేపు కేసీఆర్ గారు ఎక్కడన్నా కనబడితే కాళ్ళు మొక్కి ఆ కాళ్ళకు కడిగి ఆ నీళ్ళని మీ తలల మీద చల్లుకోరి, ఇంతకన్నా బుద్ధి వస్తది. తెలంగాణ రా.
వెనకటికి ఒక సామెత ఉన్నది, పతివత పరమాన్నం పెడితేనంట ఊరంతా ఉపాసం ఉన్నదంట. ఈ అమ్మ పతివత మాటలు మాట్లాడుతున్నది పావని గౌడు. మరి ఈమె కడుపుకు అన్నం తింటుందా, గడ్డి తింటుందా, పెండ తింటుందా, పీ తింటుందా అర్థం కాదు. కానీ మొత్తం పొద్దుగాల లేస్తే ఇట్లా బరిదెగించి బజారెంబడి తిరిగే బడపలాగా మాట్లాడుతుంది. ఏమమ్మా నీవు ఇంత కార్దానవా, గాడిదివా? మరి నీకు ఇంత మొగాడు ఉన్నాడా లేడా? ఏం ఈ బరిదెంపు గింపు మాటలు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వీడు అంటావు, చెప్పు తీసుకొని కొడతాం బిడ్డ నీవు అనుకున్నావు. ఏమనుకుంటున్నావు? బాగా కండకవరం ఎక్కాయి కొవ్వు ఎక్కాయి గత 10 ఏళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం దోసుకున్నటువంటి దొంగ పైసలకెళ్ళి నీకు ఇన్ని ముష్టి ఎంగిలి మెతుకులు బొక్కల్లాగా వాడేస్తే వాటిని జీక్కుంటా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద, పిసిసి అధ్యక్షుల మీద మాట్లాడుతూ ఇట్లా బరిదెగించిన మాటలు మాట్లాడతావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. బాపంట బాపు, ఎవనికి బాపమ్మా? తన రక్తం పంచుకొని పుట్టినటువంటి బిడ్డ కల్వకుంట్ల కవితమ్మనే రోడ్లకే ఇంట్లోకెళ్ళి బయటికి దొబ్బేసిండు. ఆయనకు బాపు, ఆమెకు బాపు కాదు కానీ ఈమెకు బాపు అయిండంట. మరి నీ బాపు ఏమైండు? ఎవరికి పుట్టి ఎవరికో పుట్టి ఎవరిని అమ్మ అన్నది అంట. ఇట్లున్నది నీ వ్యవహారం. ఆకలికి అమ్మ అంటే ఎవరికి పుట్టినావు బిడ్డ అన్నాడంట వెనకటికోడు. తనకు పుట్టిన బిడ్డనే రోడ్డు మీద ఆస్తుల పంపకాలలో తేడా వచ్చి రోడ్డు మీదకి వదిలేస్తే కల్వకుంట్ల కవితనే ఈరోజు బొలోమని ఏడుస్తున్నది. ఆమెకే దిక్కు లేదు కానీ ఈమె బాపు అయిండంట. బాపు ఎక్కడికి వెళ్ళి బాపు అవుతాడు? గత 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని సర్వం నాశనం చేసి దోసుకున్నటువంటి వేల కోట్ల రూపాయలతోని ఫామ్ హౌజులు కట్టుకొని, విల్లాలు కట్టుకొని, విందులు చిందులు చేసుకునేటోళ్ళు బాపు అయినరు. కానీ 24 గంటలు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కదిద్దుకుంటా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి Revanth Reddy గారు పనిచేస్తున్నారు. పదవిలోకి వచ్చి 24 గంటలు గడవకన ముందే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళామణులందరికీ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించుడు. మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో సొంతంగా ఆర్టీసీ బస్సులు కొనిచ్చిండు, వాళ్ళకు పెట్రోల్ బంకులు పెట్టిస్తున్నాడు.
అదేవిధంగా 500కే సిలిండర్ ఇస్తున్నారు, 200 యూనిట్ల కరెంటు బిల్లు వస్తున్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేసిండు. ప్రతి పేదోనికి ఈరోజు రేషన్ కార్డు ఇచ్చిండు, సన్న బియ్యం ఇస్తున్నాడు. ప్రతి రైతుకు 6,000 రూపాయల రైతు భరోసాని అందిస్తున్నాడు. ఈ పథకాలన్నీ చేస్తుంటే వాడెవడో వేసినటువంటి ఎంగిలి మెతుకులు తినుకుంటా అడ్డంగా పలిచి కొవ్వెక్కయ్యి, మదం ఎక్కయ్యి, కండ కావరం ఎక్కయ్యి ఈ రకంగా మాట్లాడతావు. దున్నపోతులాగా బలిసి కొంచెం తక్కువ తింటే కొవ్వు తక్కయ్యి మైండ్ షార్ప్గా పనిచేస్తుంది. ఇట్లా దున్నపోతులాగా రోజుకు 4 పూటలు పందిలాగా మెక్కితే పంది మెదడే ఉంటుంది. ఇట్లా పంది మెదడులకెళ్ళి వచ్చినటువంటి మాటలు ఇట్లా ఇట్లా ఉంటాయి. ఎవడిచ్చిండమ్మా తెలంగాణ రాష్ట్రాన్ని? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిండ్రు. 1200 మంది ఆత్మ బలిదానాలను చూసి ఇచ్చిండ్రు. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దొంగ దీక్షల్ని చూసి ఇయ్యలేదు. త్యాగం ఒకటిది భోగం ఒకటిది అన్నట్లు 1200 మంది ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ దొంగలు దీక్షలు చేసి ఉద్యమం పేరు మీద కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటి చేసిండ్రు. ఆ లూటి చేసినటువంటి పైసల్లో నీకు ఇట్లా ముష్టి 4 మెతుకులేస్తే ఆ బొక్కలు తినుకుంటా వాళ్ళ సంఖ నాక్కుంటా ఈరోజు బరి తెగించి నడి బజార్లో నిలబడి ముఖ్యమంత్రిని వాడు వీడు అంటావు. లోపర్ముండా చెప్పు తీసుకొని కొడతారు నువ్వు ఈ రకంగా ఇంకొకసారి మాట్లాడితే అనుకున్నావు. నీవే ఉన్నావు అడవిలో. యావత్ స్త్రీ జాతికి నీలాంటి చీడ పురుగులు పుట్టడము దురదృష్టం, దౌర్భాగ్యం. గుర్తుపెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. వాళ్ళు నిన్ను వాడుకుంటున్నారు, నీకు అర్థం అయితలేదు. వాళ్ళు నిన్ను కుక్కలాగా మొరిగిపిస్తున్నారు. వాళ్ళు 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 వేసేటటువంటి ఎంగిలి మెతుకుల కాశవాడు ఈరోజు మొరుగుతున్నావు, అది కరెక్ట్ కాదు. కళ్ళు తెరిచి చూడు. 24 గంటలు తాగి ఫామ్ హౌస్లో వండుకునేట ఆయన బాప అయితే మరి తెలంగాణ రాష్ట్రం కోసం 24 గంటలు పని చేసేటటువంటి వ్యక్తి మీద నువ్వు ఈ రకంగా చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తున్నావు అంటేనే మా దగ్గర కూడా ఆడపిల్లలు ఉన్నారు, మహిళలు అంటే మా గౌరవం ఉన్నది కాబట్టి ఇంకా నిన్ను కొన్ని అనలేకపోతున్నాం. నిన్ను కూడా ఇంతకన్నా ఎక్క తిట్టించగలుగుతాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇకనన్నా ముఖ్యమంత్రి గారికి, టీపీసీసీ అధ్యక్షుల వారికి బహిరంగ క్షమాపణ చెప్పు, లేకపోతే మర్యాద ఉండదని మరొకసారి మల్లెల పావని గౌడ్ గారికి హెచ్చరిస్తున్నా.